నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఎవడబ్బా సొమ్ము అని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని రామదాసు కడుపు మండి దేవుణ్ణి కూడా వ్యతిరేకి ఎదిరించారు. తెలంగాణ ప్రజలు కూడా ఆ మాట అంటున్నారు ఇవాళ ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. ఎవడబ్బా సొమ్ము అని మీరు టోల్ ట్యాక్స్ మీరు భరిస్తామంటున్నారు, ఎవడి కోసం భరిస్తామంటున్నారని అడుగుతున్నారు. తెలంగాణ ప్రజల పట్ల వివక్ష ఇంకా కాంగ్రెస్ పార్టీకి పోతలేదా అని అడుగుతున్నారు, ఈ ప్రభుత్వానికి పోతలేదా అంటున్నారు. గురు శిష్యులు ఒకటై తెలంగాణకు చాలా అన్యాయం చేస్తుంటే మరి వాళ్ళ తెలంగాణ ప్రజలు వంచిస్తూ ఒక్క విజయవాడ హైవేని మీకు కనపడుతుందా? విజయవాడ హైవే వెడల్పు చేయండి, అవసరమైతే ప్రయాణాన్ని సుగమయం చేయండి. డెబ్బై బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, డెబ్బైలో పది పన్నెండు బ్లాక్ స్పాట్స్ అయితే రోజు ఒకటి చచ్చిపోతున్నాడు. ఆ రోడ్డు బాగు చేసే ప్రయత్నం విడిచిపెట్టి యాభై అరవై కోట్లు దాన్ని ఖర్చు పెట్టండి. కానీ అంటే విజయవాడకు వెళ్ళే ప్రయాణికులకు వెసులుబాటు కల్పిస్తూ మొత్తం టోల్ ట్యాక్స్ రద్దు చేయండి వారం రోజులని మేము కేంద్రానికి లేఖ రాసిండ్రు. మీరు తానా అంటే ఇంకోటి తందానా అంటున్నాడు. అటుపక్క టీడీపీ ఎంపీ, మన కూటమి ఎంపీ, ఆంధ్రప్రదేశ్ ఎంపీ సానా సతీష్ ఆయన ఉత్తరం రాసిండు, మేము భరిస్తామని చెప్పి. ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజల సొమ్మును ఇట్లా మీరు కేవలం కొన్ని వర్గాల కోసం, కాళ్ళున్నవాడికి టోల్ ట్యాక్స్ పడుతుంది, పడకపోతుంది మీకెందుకు? కాళ్ళున్నవాడు ఇవాళ కాకపోతే రేపు పోతాడు. అట్లాగే టోల్ ట్యాక్స్ బస్సులో కూడా పడుతుంది. మరి ఆ బస్సుల సంగతి ఏంది అంటే అందరినీ బస్సుల సంగతి ఎట్లయినా పడుతుంది కదా, మరి ఆర్టీసీ మిగిలినట్టే కదా మరి మీరు మీరు పనిచేస్తే. అందుకని నేనేమంటున్నానంటే ఇవన్నీ వట్టి ముచ్చట్లు. ఇవాళ ప్రజల పన్నుల డబ్బులను మీరు యాభై అరవై కోట్లు వృధా చేస్తున్నారు అంటున్నాడు. ఇంకో వివక్ష ఏంటంటే తెలంగాణలో మిగతా హైవే లేవా? హైదరాబాద్ బెంగళూరు హైవే ఉంది, రెండు వందల కిలోమీటర్లు మన హైదరాబాదు బెంగళూరు హైవేలో తెలంగాణ ప్రాంతం వస్తుంది. అక్కడ మరి ఆ టోల్ ట్యాక్స్ రద్దు కావద్దా? అటు పక్కన కర్నూలు పోయేటోళ్ళు లేడా? మరి వాళ్ళకి ఎందుకు రాయలసీమ ప్రజల పట్ల మీకు ఎందుకు? పోనీ అట్లా కూడా రాయలసీమకి పోతారు, అట్లా కూడా కర్నూలు పోయే వాళ్ళకంటే రాయలసీమ పోతారు కదా, వాళ్ళ వాళ్ళ పట్ల మీకు వివక్ష ఎందుకు? అంటే ఆంధ్రాలో కూడా మన సర్కారు జిల్లాలకి, ఈ రెండు జిల్లాలకి, ఈ నాలుగు జిల్లాలకి మీ వివక్ష అంతా కూడా, మీ ప్రేమ అంతా కూడా అది పోయింది కదా. రెండోది చెప్తున్నా, హైదరాబాద్ పోయేవాడికి ప్రయాణికులు కాదా? అంటే సంక్రాంతికి పోరా? అంటే హైదరాబాద్ విడిచిపెట్టి వరంగల్ పోరా, మన మన ఆసిఫాబాద్ ఆదిలాబాద్ పోరా, ఇటు పక్కన మంచిర్యాల పోరా, అటు పక్కన నిజామాబాద్ పోరా, ఇవన్నీ హైవేలు కావా? జహీరాబాద్ పోరా, బొంబా బాంబే హైవే ఏం తప్పు చేసింది? అంటే ఇవన్నీ ఏమట్లా అంటున్నారు అంటే కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కేవలం హైదరాబాద్ టు విజయవాడ రూట్లో ఉన్న వాటినే ఇది చేస్తూ ఉంటారు. అంటే ఎవడి ఎవడి అబ్బ సొమ్ము అంటున్నాను నేను డబ్బులన్నీ కూడా. రెండవది, అసలు కార్లు ఉన్నవాడు వాళ్ళు పెట్టుకుంటారు ప్రయాణంలో, వాళ్ళకు వాళ్ళ ఖర్చు వాళ్ళు పెట్టుకొని పోతారు. వాళ్ళ పట్ల మీకు ప్రేమ ఎందుకు? రైతులు చేస్తున్నారు, సోయా వైకుంటలేరు, ఇవాళ తెల్లాలేస్తే ధాన్యం కొనుగోలు సరిగ్గా లేవు, యూరియా దొరుకుతలేదు, రైతుల కష్టాలు రైతులు ఉంటే యాభై అరవై కోట్లు అక్కడ అక్కడ ఇవ్వండి.
ఇవాళ ఆఖరికి సర్పంచులు, మాజీ సర్పంచులు ఏడుస్తున్నారు. ఐదు దాదాపు ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు పెడితే వాళ్ళ బిల్లులన్నీ అయిపోతాయి, వెయ్యి కోట్లు అయితే మొత్తం బిల్లులు అయిపోతాయి. ఎందుకు చేస్తలేరు మీరు? అవి దొరకవు మీకు. అందుకనే ఇవాళ టోల్ ట్యాక్స్ రద్దు అనేది ఏదైతే వారం రోజులు మీరు మినహాయింపిస్తుండో కేవలం మీరు ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా మీరు ఓన్లీ విజయవాడ రూట్లు ఇస్తున్నారు. అది కూడా తప్పే అంటున్నాను. నేను చెప్పిన రాయలసీమ రూట్లు ఇస్తలేరు, ఇటుపక్క ఆదిలాబాద్ లేదు, నాలుగు ఆరు జా నాలుగు జాతీయ రహదారులు పోతే హైదరాబాద్ నుంచి నాలుగు స్టేట్ హైవేస్ పోతాయి, వాటన్నిటికి వద్దామని శ్రీశైలం బోడి వాటికి లేదా వద్దా? అందుకని నేనేమంటున్నానంటే పూర్తిగా ఇవాళ డొల్లతనంతో చేస్తున్నారు. మింగమెతుకు లేదు మీసాలకు సంపేగం లేనట్టు మీరు అన్ని ఇటువంటి చేస్తే ఎవడు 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 చేయమంటున్నాడు? అదే చెప్తున్నాడు. రోడ్డు బాగా చేయండి, కనీసం బ్లాక్ స్పాట్స్ బాగా చేయండి, యాభై అరవై కోట్లు అవుతే రోజుకు రెండు మూడు కోట్లు అయితే మేము పెట్టుకుంటామని బహిరంగంగా ఒక్క హైవేమే హైవే మీదనే రెండు మూడు కోట్లు రోజుకు అయితే మేము పెట్టుకుంటాం వారం రోజులు అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కోరినా అంటున్నారు. సానా సతీష్ కూడా అదే రాసిండు అక్కడికి, వాళ్ళు పెట్టుకోకపోతే మేము పెట్టుకుంటామని. కేవలం ట్రాఫిక్ జాముల ఆధారంగా పోతుంది. ఓ రోజు ముందు పోతారు ఎవడన్నా ఇష్టం ఉన్నాడు, పండుగ పెట్టాడు వాని ఇష్టం. మీరు పండుగ సందర్భంగా స్పెషల్ బస్సులు వేసి డబుల్ దోపిడీ చేయనీయకండి. ఆర్టీసీ బస్సుల్లో కూడా మీరు డబుల్ దోపిడీ దోపిడీ చేస్తున్నారు. అట్లా ఇటు పక్కన ప్రైవేట్ బస్సులు అయితే నాలుగింతలు దోపిడీ చేస్తున్నారు. దాన్ని అరకట్టండి. నిజంగా సామాన్య ప్రజలు దేనిలో పోతారు? కార్లో పోతారా? సామాన్య ప్రజలు బస్సులు రైళ్ళలో పోతారు. మీరు స్పెషల్ రైళ్ళు వేసి ఇంకా మంచిగా పంపించండి, నష్టం ఏముంది? కేంద్ర ప్రభుత్వం మీరు అడగదలుచుకుంటే స్పెషల్ ట్రైన్స్ వేయండి, అది వేయరు. బస్సులలో డబుల్ ఛార్జీ వసూలు చేయకుండా మానరు. అంటే సామాన్య ప్రజలకు ఓ న్యాయము, కార్లు ఉన్నవాడికి ఓ న్యాయం అంటున్నారు. అవును, సామాన్య ప్రజలు బస్సు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉపయోగించుకుని పోదాం అనుకుంటున్నారు, ప్రజా రవాణా ఉపయోగిస్తున్నారు. ప్రజా రవాణా ఉపయోగించే వాళ్ళకి మీరు ఎంత మేలు చేసినా తప్పులేదు, అది మా చేయరాదు, నష్టం ఏముంది? ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఇదే టోల్ ట్యాక్సీ నుంచి పోతాయి కదా, ఒక్క ఒక్క మార్గం పెట్టండి, ఆర్టీసీ బస్సులన్నీ ఫ్రీ ఇడిచిపెట్టమని చెప్పండి. ఇంకోటి ఏంటంటే కాంట్రాక్టర్ లాభమయ్యేటట్టు యాభై అరవై వేల కోట్లు మీరు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం ఎందుకు? ఆ వారం రోజులు కాంట్రాక్టర్ని భరించమని చెప్పండి. రోజు లాభం మొత్తలేరా? వేల వాహనాలు ఉంటే మీరు లెక్కే తప్పు అంటున్నాను. మీరు లెక్క చేస్తే మంచిదే. ఇప్పుడు ఒక రంగు చెప్పాలంటే మీరు చేసే పనిలో కొంత కొత్త లెక్క తెలుస్తుంది. అంటే సగటున ఎన్ని వాహనాలు పోతున్నాయి మీకు లెక్క వస్తుంది కదా. వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటప్పుడే టోల్ బూతుల దగ్గర వాళ్ళు ఏం చేస్తారంటే మోసం చేసి రోజుకు వంద వాహనాలు, ఉదాహరణ చెప్తున్నాను, రోజుకు వెయ్యి వాహనాలు పోతే మూడు వందల వాహనాలు పోతేనే రాయిస్తారు. దాని ప్రకారం మీ దగ్గర మీ కాంట్రాక్ట్ తీసుకుంటారు. మూడు వందలు కాదు మూడు వేల వాహనాలు పోతాయి. అప్పుడు అప్పుడు మాత్రం మీరు లాభపడతారు. అంటే ఇన్ని మూడు వందల అరవై రోజులు లాభపడుతున్నారు కదా. మొత్తం హైదరాబాద్ నుంచి నా డిమాండ్ ఏంటంటే హైదరాబాద్ నుంచి అది ఆంధ్ర తెలంగాణ భేదం లేకుండా అన్ని టోల్ బూతులలో మీరు తీసేయండి, అది మీరు కట్టొద్దు, ప్రభుత్వ ధనం వద్దు, వాళ్ళకే భరించాలని చెప్పండి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోతే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మీరు భరించండి. అసలు ఆ పద్ధతే వద్దు అంటున్నాను నేను. అసలు ఈ టోల్ బూత్ టోల్ సెస్ రద్దు చేయడమే కరెక్ట్ కాదు. ఒకవేళ రద్దు చేసుకుంటే మూడు మార్గాలు చెప్తున్నాను. ఒకటి కేంద్ర ప్రభుత్వం భరించమని చెప్పండి. రెండోది ఏదైతే కేంద్ర ప్రభుత్వం భరించాలంటే కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డర్ వేస్తే వారం రోజులు వాడు వసూలు చేయకుండా ఉంటాడు, అది కూడా చేయొచ్చు. మీరు చేయలేరు. మీరు మీ ఆర్డర్ వేస్తే వాడు టోల్ బూతులు జాతీయ రహదారుల మీద మీరు చేయలేరు. రాష్ట్ర రహదారులు మీ చేతులు ఉన్నాయి కదా, మొదలు రాష్ట్ర రహదారులు చేయండి. అంటే రాష్ట్ర రహదారుల మీద చేస్తే తెలంగాణ ప్రజలు లాభపడతారు.
అదే జాతీయ రహదారుల మీద చేస్తే ఆంధ్ర ప్రజలు లాభపడతారు. అదే కదా మీరు చేసేది పని అంతా కూడా. మీరు ఎవరికి సేవ చేస్తున్నారు, ఎక్కడ ఎన్నికయ్యారు, ఎవరికి సేవ చేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది అంటే స్పష్టంగా మీరు దుర్మార్గంగా మీరు ఈ గురు శిష్యుల సంబంధంతో రేవంత్ రెడ్డి సై అంటే ఆయన సై అంటాడు, ఆయన నై అంటే నై అంటాడు. అందుకని నీళ్ళ దోపిడీ పోతుంది, ఆఖరికి టోల్ దోపిడీ కూడా మీరు ద్వారా చేస్తున్నారు, కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే తెలుసుకోండి, ఈ టోల్ దోపిడీ టోల్ టోల్ సెస్ తీసేయడం తప్పు, తీసేసి అందరూ తీసేయండి. అది కూడా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయకండి. టోల్ బూతుల యజమానులే భరించేటట్టు, ఆ కాంట్రాక్ట్ సంస్థలు భరించేటట్టు చేయండి. అప్పుడు కూడా ప్రజా రవాణాను మీరు సుగమం చేయండి. ప్రజా రవాణాలో మీరు రేట్లు అడ్డగోలు పెంచి నడపకుండా రేపు పండుగలకు సరైన విధంగా బస్సుల సంఖ్య పెంచండి, ట్రైన్ల సంఖ్య పెంచండి. కేంద్ర ప్రభుత్వాన్ని అది చేయాల్సిందిగా మీరు కోరాల్సింది. ఇది విడిచిపెట్టి మీ డొల్ల తనంతో మీరు ప్రజలను నష్టం చేస్తున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అందుకని ఎవడబ్బా సొమ్మని ప్రజలు ప్రశ్నిస్తారు తెలంగాణ ప్రజలు.